హాయ్ హలో అండి. పొద్దున్నే బర్డ్స్ చప్పుడు భలే ఉంటుంది కదా, బర్డ్స్ భలే అరుస్తున్నాయి కదా. బాగా చలి స్టార్ట్ అయిపోయిందండి, విపరీతంగా చలి పెడుతుంది కదా. మీకేమనిపిస్తుంది? ఇది వచ్చేసి అక్కి బర్త్డే ముందు రోజు, అంటే ఈరోజు నేను పోస్ట్ చేస్తాను కాబట్టి టూ డేస్ ముందు, అంటే ఇది ఫిఫ్టీన్త్ వీడియో అన్నమాట. అయితే అక్కి బర్త్డేకి కావాల్సిన స్కూల్లో డిస్ట్రిబ్యూట్ చేయడానికి చాక్లెట్స్ అని, తర్వాత తనకి కావాల్సినవి అన్నీ తీసుకురావడానికి అయితే డీమార్ట్కి వెళ్తున్నాను అనమాట. బ్యాగ్ అది పట్టుకుని వెళ్తున్నాను కానీ బాగానే లాస్ట్లో నాకేం డౌట్ వచ్చిందంటే, ఇంతకీ కార్డ్ పెట్టుకున్నానా లేదా, బిల్లింగ్ చేసే టైంకి, బిల్ పే చేసే టైంకి కనుక కార్డ్ లేకపోతే నా పని అంతే అని ఇంక నేనైతే అక్కడ కామెడీ చేస్తున్నాను. డైరెక్ట్ వాయిస్ పెడదాం అనుకున్నాను కానీ
సరే, నేను మళ్ళీ అక్కడ కలుస్తాను మిమ్మల్ని. Bye bye.
నేను ఫ్యాన్ అది వేసాను, సౌండ్ వస్తుంది, అందుకే డైరెక్ట్ వాయిస్ పెట్టలేదు, వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నేను మధ్యాహ్నం టూ ఓ క్లాక్ అట్లా వెళ్ళాను అనమాట డీమార్ట్కి. నాకు తెలిసి పెద్ద క్రౌడే ఉండదు, తొందరగా అయిపోద్ది అనుకున్నాను. నిజంగా జనం ఏం లేరు, కానీ డీమార్ట్కి వెళ్ళామంటే అంత తొందరగా ఎట్లా వస్తామండి, తెలిసినదే కదా, అదో పెద్ద అక్షయ పాత్రలా కొంటనే ఉంటాము. టూ అవర్స్ పట్టింది ఆల్మోస్ట్ అలా అప్పుడు కూడా నాకు. అయితే నేను ఇంకా పిల్లలకి కావాల్సినవి అన్నీ తీసుకున్నాను, దాంతోపాటు గ్రాసరీ అవి కూడా తీసుకున్నాను అనమాట. చిన్నపిల్లల బట్టలు అయితే నాకు బాగా నచ్చినాయి. ఇక్కడ ఒకటి జరిగింది ఇన్సిడెంట్, మీతో షేర్ చేసుకోవాలి. నేను ఇంకా నేను ఒక్కదాన్నే కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, నేను ఒక్కదాన్నే వెళ్ళేసి డీమార్ట్కి వచ్చేసాను. ఇంకా పైకి కింద గ్రాసరీ అది తీసేసుకుని పైకి వెళ్ళి కావాల్సినవి కూడా తీసుకుని అన్నీ ఇంకా బిల్లింగ్ వేయించుకోవడానికి వెళ్తున్నాను. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది, మీతో షేర్ చేసుకోవాలి. యాక్చువల్గా ఆఫర్ ప్రైస్లో ఒక రేట్ ఉంది, నాకు బిల్లింగ్లో వేరే ప్రైస్ పడింది అన్నమాట. అది నేను చెక్ చేసుకుని వాళ్ళని అడిగాను ఏంటి అని అడిగితే, వాళ్ళు మంత్లీ మంత్లీ చేంజ్ అయిపోతాయండి ఆఫర్స్, సిస్టంలో మేము చేంజ్ చేసాం కానీ స్టిక్కర్ మార్చలేదు అని చెప్పారు. అయితే స్టిక్కర్ చూసి కొంటాం కానీ మేము సిస్టంలో దూరి చూడం కదా, అట్లా ఎట్లా చేస్తారని గట్టిగా అడిగితే అప్పుడు ఇంకెందుకు వచ్చింది గొడవ అన్నట్టు ఇంకా నాకు ఫార్టీ రూపీస్ డిఫరెన్స్ వచ్చింది. ఆ ఫార్టీ రూపీస్ నాకు వాళ్ళు రిటర్న్ చేసేసారు, బిల్ నెంబర్ అది రాసుకుని నాతో సిగ్నేచర్ అది చేయించుకొని. నేను చెప్పేది ఏంటంటే, ఇట్లా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు లైట్ తీసుకోకుండా క్వశ్చన్ రేస్ చేస్తే కంప్లీట్గా మనకి ఆన్సర్ అయితే దొరుకుతుంది. లేదు అంటే ఎందుకులే అని ఊరుకుంటే వాళ్ళు ఏదో ఒకటి సమాధానం చెప్పి పంపిస్తారు. సో ఎప్పుడైనా సరే డబ్బులు అయితే ఊరికే రావు కదా, మనం క్వశ్చన్ కంపల్సరీ చేయాలి, అప్పుడే మనకి న్యాయం అయితే జరుగుతుంది. ఇంక నేను ఆ కొన్న సామాన్ అంతా కొన్ని పట్టిన అన్ని డిక్కీలో పెట్టేసి మిగతా ఎదురు బ్యాగ్ పెట్టేసుకుని ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను. బైక్ మీద తీసుకురావడం ఈజీనే స్కూటీ మీద, బట్ మాది ఫస్ట్ ఫ్లోర్ కదా, ఇప్పుడు ఈ మెట్లు ఎక్కేటప్పుడు ఉంటాయి చుక్కలు.
సగం దూరం మోసుకెళ్ళి పెట్టి <laughs> మళ్ళీ సగం దూరం తీసుకెళ్ళి మళ్ళీ ఇంకోసారి ఆపి తీసుకెళ్ళాను అనమాట. ఇంకా పిల్లలు వచ్చే లోపల ఈ బ్యాగ్ మొత్తం సర్దేయాలి, లేకపోతే కనుక వాళ్ళకి చాలా స్నాక్స్ తీసుకొచ్చాను. మా పిల్ల మేళాలు వచ్చేప్పటికి సర్దలేదనుకోండి అవన్నీ ఒక్క రోజులో లేపేస్తారు, ఇంకా అన్నం తినరు, అదే పనిగా మొదలు పెడతారు అన్నమాట. అప్పటికే ఫోర్ అయిపోయింది టైము. ఫోర్ ఫిఫ్టీన్కి ఐషిని తీసుకురావడానికి వెళ్ళాలి నేను. ఈ స్నాక్స్ ఒకటే దాయడం కాదు, గ్రాసరీ కూడా మొత్తం దాయాలి. లేకపోతే నువ్వు డిమార్ట్కి వెళ్ళావు కదా అన్నకి చాక్లెట్స్ అవి తీసుకురావడానికి, నాకు అయ్యోడు తెచ్చుంటావు చూపి చూపి అని చంపుద్ది ఐషిగాడు. సో ఇంకా నేను <clears throat> first అయితే ఇవి గబగబా సర్దేసి తర్వాత ఐషిని స్కూల్ నుంచి తీసుకురావడానికి అయితే వెళ్తాను. నేను చెప్పాను కదా ఇక్కడ బిల్లింగ్ కంపల్సరీ మనమైతే చెక్ చేసుకోవాలి. బిల్ ఒకటే అని కాదు, అక్కడ ప్రైజెస్ కూడాను చాలా తేడా అయితే పడతాయి. ఒకటి ఉంటుంది వేసే దగ్గర, ఒకటి వే స్టిక్కర్లో ఒకటి పడుతుంది. చెక్ చేసుకోవాలి మనం. నేను చూడండి ఎన్ని స్నాక్స్ తీసుకొచ్చానో వీళ్ళకి, ఒకటి కాదు రెండు కాదు చాలా. ఇవి రెండు మూడు రోజులు లేపేస్తారు వీళ్ళు. ఆ బాదం పాలు అయితే సాయంత్రానికే అయిపోయినాయి మొత్తం, అలా ఉంటుంది. ఇంకా అక్కీకి అయితే నేను టీచర్స్కి ఇవ్వడానికేమో ఇలా మంచి తీసుకొచ్చాను వాడి. తర్వాత క్లోజ్ ఫ్రెండ్స్కి ఏమో వేరే చాక్లెట్స్, వాళ్ళ క్లాస్మేట్స్ కానీ ఒక చాక్లెట్స్ అలా రకరకాలు చెప్పాడు, అవన్నీ తీసుకొచ్చాను వాడికి. అవన్నీ కూడా తర్వాత ప్యాక్ చేసేస్తాను నేను, ఇంకా తర్వాత ఇబ్బంది అవుతుందని ముందుగానే ప్యాక్ చేసేస్తున్నాను. ఇక్కడ కూడా మీతో ఒక విషయం షేర్ చేసుకోవాలి. ఏంటి అంటే అంతా మోసమే నిజంగా. బల్క్లో ఏదో పెద్ద మనకు ఆఫర్ ఉందని తీసుకుంటాం కానీ టూ మచ్ అసలు. ఈ చాక్లెట్ టూ రూపీస్ మించి పడదు. అవి ఎన్ని ఉన్నాయి మొత్తం ఫిఫ్టీ అంతే, ఫిఫ్టీ చాక్లెట్స్ వచ్చినాయి అందులో, అంటే హండ్రెడ్ రూపీస్. అది మనకు పడింది వన్ ట్వంటీ రూపీస్, బాక్స్కి ట్వంటీ రూపీస్ ఇచ్చినట్టు మనం వేస్ట్ అది. తర్వాత ఇది వచ్చేసి మంచి వచ్చేసి చాక్లెట్ అయితే ఫైవ్ రూపీస్ చాక్లెట్ అది. ఆ ప్యాకెట్లో ఎయిటీన్ చాక్లెట్స్ ఉంటాయి, అంటే మనకి నైంటీ రూపీస్ అయింది. వాడు దాని మీద కాస్ట్ హండ్రెడ్ రూపీస్ పెట్టాడు. మళ్ళీ డిస్కౌంట్ ఏంటంటే నైంటీ రూపీస్కి ఇస్తున్నట్టు టెన్ రూపీస్ డిస్కౌంట్లో పెట్టాడు. ఆ పడ్డ ప్రైజే మనకి ఇస్తున్నాడు. దీని దగ్గరే ఇష్యూ వచ్చింది నాకు. యాక్చువల్గా అక్కడ సెవెంటీ రూపీస్ అని చూపించి నాకు నైంటీ రూపీస్ బిల్ వేసాడు. అదే నేను అడిగి ఎందుకు అలా అని అడిగి తీసుకున్నాను కాబట్టి మనం సేవ్ అయ్యాం, లేకపోతే ఆ కాస్ట్ ఎంత ఉందో అంతకే కొనుక్కున్నట్టు కదా. అందులో ఎయిటీన్ ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ పెట్టాడు బిల్. ఏ మనం చూసుకోవాలి నిజంగా కొన్ని కొన్నిసార్లు ఇవన్నీ వేస్ట్ అనిపించింది. ఇది మాత్రం సెవెంటీ ఫైవ్ ఎన్నో ఉన్నాయి చాక్లెట్స్, ఇది ప్యాకెట్ ఫిఫ్టీ రూపీస్ పడింది. ఇది కొంచెం పర్వాలే. ఏదో మనం బల్క్లో కొనుక్కుంటాం అనుకుంటాం కానీ చాలా నష్టపోతాం. అదైతే మాత్రం ఏదో ఆఫర్ ఇస్తున్నాడు అనుకుంటాం, వేస్ట్. ఇది ఇంకా అక్కి బర్త్డే రోజు మార్నింగ్ మాట. టైం వచ్చి ఫైవ్ అయింది. మీకు అస్సలు చిమ్మ చీకటి ఉంది, ఏం వెలుతురు లేదు. బట్ మా ఇంటి ముందు స్ట్రీట్ లైట్ ఉండడం గురించి అలా వెలుతురుగా కనపడుతుంది కానీ ఫుల్ చీకటి, అసలు చలి కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఈ చలిలో నేను పొద్దున్నే లెగిసి హెడ్ బాత్ అది కూడా చేయాలి. ఇంకా నేను పిల్లలు ఇంకా లెగలేదు, నేను మాత్రం ఫస్ట్ లెగిసి ఇంకా నేను అక్కి నాకు వెజిటేబుల్ బిర్యానీ కావాలమ్మా బాక్స్లోకి అని అడిగాడు. సో దానికి కావాల్సినవి అన్నీ కట్ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇంకా టమాటా ఒకటి కట్ చేయాలి, పొయ్యి మీద వేసేటప్పుడు చేద్దామని పక్కన పెట్టాను అనమాట. హోల్ గరం మసాలా కూడా తీసుకుని దగ్గర పెట్టుకున్నాను. అయితే ఇందులో వచ్చేసి మరాఠీ మొగ్గు ఒకటి మిస్ అయింది, సరేలే ఏం కాదులే అన్నట్టు ఇంకా వండేద్దామని ఫిక్స్ అయ్యాను. తర్వాత బాస్మతి రైస్ కూడాను నేను కడిగేసి నాలుగైదు సార్లు వాష్ చేసేసి నీట్గా మళ్ళీ వాటర్ పోసి అయితే పెట్టాను. ఇది ఒక ఫైవ్ అయింది కదా, సిక్స్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాను, అంటే వన్ అవర్ నానబెడతాను అనమాట. ఇంకా పిల్లల్ని అయితే లేపాలి. ఫస్ట్ చూడండి లైట్ ఇలా వేసానో లేదో ఐషిగడు పాంపిల్లా కదులుతున్నాడు, భలే కదిలింది టక్కమని. ఇంకా అక్కీని లేపాలి.
అక్కి బాబు హ్యాపీ బర్త్డే. నిద్ర సరిపోలే కన్నా, లేకు మరి టైం సిక్స్ అయింది, సెవెన్కి స్కూల్కి వెళ్ళాలి కదా.
ఇంకా పిల్లల్ని లేపేశాను కదా, అప్పటికే నేను హెడ్ బాత్ చేసి వచ్చేసాను, టీ కూడా తాగేసాను. పిల్లలకి అయితే పాలు ఇవ్వాలి కాబట్టి పాలు వేడి చేసుకుంటున్నాను. పక్కన పొయ్యి మీద వచ్చేసి ఇంకా నేను వెజిటేబుల్ బిర్యానీ చేయడానికి ఇందులో చేద్దామని చెప్పి ఇదైతే పొయ్యి మీద పెట్టుకున్నాను అనమాట. ఐషి అయితే లెగిసి వచ్చింది, వచ్చి వాళ్ళ అన్నకి హగ్ ఇచ్చి విష్ చేస్తుందన్నమాట. వారం రోజుల ముందు నుంచి అన్న బర్త్డే అని ఊరికే ఊగిపోతుంది పాపం, నిద్దట్లో లేచి వచ్చింది. ఇక్కడ ఒక పక్కన ఇక్కడ అయిపోతుంది బిర్యానీ అయితే ప్రిపేర్ అయిపోతుంది, ఆల్మోస్ట్ ఆల్ కొంచెమే వాటర్ ఉంది, ఇంక కుక్ అయిపోయినట్టు ఇది. బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశ, అందుకు దోశ పెనం పెట్టాను.
తల్లి దా దా రావట్లేదా?
అక్కి స్నానం చేసేసి వచ్చేసాడు. ఇంకా ఐషి అయితే స్వీట్ తినిపిస్తుంది. అది ఎంత హ్యాపీ ఫీల్ అయిపోతుందో తినిపించమంటే.
Thank you.
Happy
Happy.
One more gift for you.
What's that?
Geometry box.
Thanks.
You like it?
Yes.
ఇక్కడ ఎరేజర్ కూడా ఇచ్చాడు.
Pen, pencil, lids అన్నీ ఉన్నాయి.
ఎరేజర్ చిట్టు.
నీ జామెంట్రీ బాక్స్ పాడు చేసేసావు కదా.
Thanks.
అక్కీకి అది నా సైడ్ గిఫ్ట్ మాట. వాళ్ళ నాన్న వచ్చాక ఈవినింగ్ ఇంకో గిఫ్ట్ ఇస్తారు. యాక్చువల్గా ఆయన అవుట్ స్టేషన్లో ఉన్నారు, ఈవినింగ్ వస్తారు. వచ్చాక ఆయన ఆయన ఇచ్చే గిఫ్ట్ ఏంటన్నది చూపిస్తాను. నేను అక్కడి నుంచి పిల్లల్ని ఇద్దరిని తీసుకుని గుడికి వచ్చాను. యాక్చువల్గా ఐషి నైట్ పాపం స్నానం చేసి పడుకుంది, పొద్దున్న ఆ టైంకి చేయలేదు కదా, వస్తానని ఏడిస్తే ఇంకా స్నానం చేయకపోయినా చిన్నపిల్ల పర్వాలేదని తీసుకొచ్చాను. చాలా ఎర్లీగా వచ్చాను టెంపుల్కి, ఎందుకంటే అక్కీని ఇప్పుడు నేను సెవెన్ థర్టీ కల్లా స్కూల్లో దింపేయాలి. సో ఇంకా పూజారి గారు పూజ స్టార్ట్ చేయలేదు, మేమైతే వచ్చేసాం. ఇంకా అక్కికి గుడి నుంచి తీసుకురాగానే ఇంకా చెప్పాను కదా ఈ రోజైతే ట్రాన్స్పోర్ట్ లేదు. మార్నింగ్ వాళ్ళకి సెవెన్ థర్టీ సెవెన్ కల్లా స్కూల్లో ఉండాలి, సెవెన్ థర్టీకి ఎగ్జామ్ స్టార్ట్ అవుద్దని చెప్పారన్నమాట. వీళ్ళకి ఏజిఎం లెవెల్స్ గేమ్స్ అయ్యో ఉన్నాయి. ఆ గేమ్స్లో సెలెక్ట్ అయిన వాళ్ళకి మాత్రం మధ్యాహ్నం పన్నెండింటికి జరగాల్సిన ఎగ్జాము మార్నింగ్ సెవెన్ థర్టీకే పెట్టేస్తారంట. తర్వాత నుంచి గేమ్స్కి తీసుకెళ్తారంట. సో ఆ గేమ్స్కి సెలెక్ట్ అయిన స్టూ పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ట్రాన్స్పోర్ట్ లేదు, ఎందుకంటే పొద్దున్న ఏడింటికంటే ట్రాన్స్పోర్ట్ రాదు కదా, అందు గురించి ఓన్ ట్రాన్స్పోర్ట్లో వెళ్ళాలి వాళ్ళు. ఇంకా అందు గురించి అక్కిని పొద్దున్నే చల్లో తీసుకుని నేను వెళ్తున్నాను స్కూల్కి. సెవెన్కి రమ్మన్నారు, సెవెన్ థర్టీకి ఎగ్జామ్ అన్నారు. బట్ మేమైతే అలా అంటారు కానీ సెవెన్కి ఎవరు వస్తారులా అనుకుని నేను ఇంకా ఇవి గుడి అన్ని ప్రోగ్రామ్ పెట్టుకున్నాను కదా, అక్కడికి చాలా ఫాస్ట్గా తీసుకెళ్ళాను. సెవెన్ ఫిఫ్టీన్కి ఇంట్లో స్టార్ట్ అయ్యాం, సెవెన్ థర్టీ కల్లా ఎగ్జాక్ట్గా స్కూల్కి వెళ్ళిపోయాం. జస్ట్ ఎగ్జామ్ పేపర్ అప్పుడే ఇస్తున్నారు, కరెక్ట్ టైంకే వెళ్ళాడనమాట. అక్కడ నుంచి అక్కిని దింపేసి మళ్ళీ వచ్చేసి అక్కికి గిఫ్ట్లు ఇచ్చి ఐషికి ఇవ్వకపోతే ప్రాబ్లం కదా, సో దాన్ని లంచ్ బాక్స్ బ్యాగ్ అయితే పాడైంది, సో దానికి కూడా గిఫ్ట్ ఇచ్చాను. ఇంకా హ్యాపీ ఐషి కూడా అది తీసుకున్న ఐషి కూడా హ్యాపీగా స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. ఇక్కడతో అయితే మార్నింగ్ సెక్షన్ సెలబ్రేషన్స్ అయిపోయాయి. ఈవినింగ్ ఏం చేసాము అన్నది నేను నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.